Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీ రామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు చెప్తారు, నిరాకారవాదులు ఎక్కడ పొరపడతారో మీకు తెలుసా? వారేమని అంటారు అంటే, భగవంతుడు నిరాకారుడు, మిగిలిన మార్గాలన్నీ కూడా పొరపాటైనవి. ఇదే వారు చేసే పొరపాటు. నిజానికి భగవంతుడు సాకారుడు, నిరాకారుడు రెండూ కూడా, ఇంకా ఎన్నో విధాలుగా కూడా భగవంతుడు ఉండే అవకాశం ఉంది. ఆ చిత్ శక్తి మహామాయ ఇరవై నాలుగు తత్వాలుగా ఉంటుంది. ఒకరోజు ధ్యానంలో ఉండగా నా మనస్సు రసిక్ ఇంటికి వెళ్ళిపోయింది. అతను ఒక పాకివాడు. నా మనస్సుకు ఈ విధంగా చెప్పాను, ధూర్తుడా, ఇక్కడే ఉండు. ఆ ఇంట్లో ఎంతోమంది అటు ఇటు పచార్లు చేస్తున్నారు. వారు కేవలం ముసుగులు. వారిలో ఒకే కుండలిని, అవే షట్చక్రాలు నెలకొని ఉండటం అమ్మ నాకు దర్శింపచేసింది. ఆ మహామాయ శివుణ్ణి మెరింగివేసిందని చెప్తారు. లోపలికి వెళ్ళిన శివుడు షట్చక్రాల గురించిన జ్ఞానం పొందాడు. తరువాత ఆ మహామాయ యొక్క తొడగుండా బయటకు వచ్చాడు. ఆ తరువాతే శివుడు తంత్రశాస్త్రాన్ని రూపొందించాడు. ఆ చిత్ శక్తిలో, ఆ మహామాయలో శరణాగతి పొందాలి. ఈశాన్ అనే భక్తుడు అంటారు, దయచేసి నన్ను అనుగ్రహించండి. రామకృష్ణుల వారు మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ఈ విధంగా ప్రార్థించాలి. ఓ భగవంతుడా, నాకు నీ దర్శనం కలిగించు. కామకాంచనాల నుండి నా మనస్సుని విముఖం చేయి. ఈ విధంగా ప్రార్థించాలి, విలపించాలి. అగాధంలోకి మునిగిపోవాలి. నీటి పై పైనే తేలుతూ లేక ఈదుతూ ఉంటే ముత్యాలు లభిస్తాయా? అందుకోసం అగాధంలోకి మునిగి వెళ్ళాలి. గురువు నుంచి ఉపదేశం పొందాలి. ఒకప్పుడు ఒక వ్యక్తి బాణేశ్వర శివలింగాన్ని అన్వేషిస్తూ ఉన్నాడు. ఎవరో అతడికి ఈ విధంగా చెప్పారంట, ఆ ఫలానా నదికి వెళ్ళు, దాని తీరంలో ఒక వృక్షం కనిపిస్తుంది, ఆ వృక్షం సమీపంలో ఒక సుడిగుండం ఉంటుంది, దానిలో దూకితే ఆ శివలింగం నీకు లభిస్తుంది అని. ఆ విధంగానే గురువు నుంచి మార్గాన్ని అడిగి తెలుసుకోవాలి.
ఇంకా రామకృష్ణుల వారు చెప్తారు, సచ్చిదానందుడే గురువు రూపంలో మన వద్దకు వస్తాడు. మానవ గురువు నుంచి ఒక వ్యక్తి దీక్ష పుచ్చుకుంటున్నప్పుడు ఆ గురువును కేవలం మానవ మాతృనిగా పరిగణిస్తే ఆ సాధకుడు ఏమి సాధించలేడు. గురువును సాక్షాత్తు భగవంతునిగా పరిగణించాలి. అటువంటప్పుడు మాత్రమే గురువు ఉపదేశించిన మంత్రం పట్ల శిష్యునికి విశ్వాసం ఉంటుంది. విశ్వాసం కలిగిందంటే అన్నీ సాధించినట్లే. ద్రోణాచార్యుడి యొక్క మట్టి ప్రతిమ ముందు అరణ్యంలో శూద్ర జాతికి చెందిన ఏకలవ్యుడు ధనుర్విద్యను అభ్యసించాడు. ఆ మట్టి ప్రతిమనే అతను సజీవ ద్రోణాచార్యునిగా ఆరాధించాడు. ఆ విశ్వాసమే అతన్ని ధనుర్విద్యలో పారంగతుణ్ణి చేసింది. ఇంకా ఈశాంతో చెప్తున్నారు, పండితులతో ఎక్కువగా వ్యాపకాలు పెట్టుకోవద్దు. వారి ధ్యేయం ఒకటే, ధన సంపాదన. ఈ పండితులు చండీ పారాయణం చేయడం నేను చూశాను. వారు ఏ విధంగా చేస్తారంటే, ఆ పారాయణం చేస్తున్నప్పుడు వాళ్ళు చండీ పారాయణం చేస్తున్నారో లేదా మరేదైనా పఠిస్తున్నారో చెప్పడం కష్టం. వారు పుస్తకంలోని సగం పేజీలనే పఠించకుండానే త్రిప్పివేస్తూ ఉంటారు. ఇలా చెప్పేసరికి అందరూ నవ్వారన్నమాట. అంటే రామకృష్ణుల వారు ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా పరిశీలించేవారు, ఆ విషయాలను చెప్తూ ఉండేవారు. అంటే అటువంటి పాండిత్యం వలన ఎటువంటి ప్రయోజనం లేదు అని చెప్తున్నారు రామకృష్ణుల వారు. సాధన చేయడమే ప్రధానం, కానీ పాండిత్యం వలన ఏం ప్రయోజనం ఉంది? అయితే ఇంకా చెప్తున్నారు, ఎందుకు మరి శాస్త్రాలు చదవాలి అంటే చెప్తున్నారు, తనను తాను చంపుకోవడానికి చిన్న పేనా కత్తి చాలు, ఇతరులను చంపాలంటే కత్తి, డాలు మొదలైన ఆయుధాలు అవసరం. శాస్త్రాల ప్రయోజనము ఇదే రీతిలో ఉంటుంది. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నారు అంటే, మనలో నిజమైన విశ్వాసం, భగవంతుని పైన విశ్వాసం, వివేచన ఇవి కలిగే అంటే మనం సాధన చేయడానికి అది సరిపోతుంది. అయితే నలుగురికి ఏమైనా కొన్ని విషయాలు చెప్పాలన్నప్పుడు ఆ శాస్త్రజ్ఞానం మనకు ఉండాలి. అంతవరకు మంచిదే శాస్త్రజ్ఞానం. అంతేగాని అదేవో డబ్బులు సంపాదించడానికి, లేదంటే మనలో ఉన్న పాండిత్యాన్ని అందరికీ తెలియజేయడానికి ఆ విధంగా చదవడంలో అర్థం లేదన్నమాట. అంటే ఆధ్యాత్మిక జీవితానికి ఆ విధమైన పాండిత్యం మాత్రం ఉపయోగపడదు. భక్తి, శ్రద్ధ, వివేచన, భగవంతునిపై విశ్వాసం ఇవేవీ లేకుండా కేవలం పాండిత్యం ఉంటే దానివలన ఎటువంటి ప్రయోజనం లేదన్నమాట. ఇది చాలా సందర్భాల్లో చెప్పారు రామకృష్ణుల వారు. అందుకే ఇక్కడ కూడా మరలా చెప్తున్నారు, నిజానికి నానా శాస్త్రాలను అధ్యయనం చేయడం వలన ఏ ప్రయోజనం ఉండదు. వివేకం లేనట్లయితే కేవలం పాండిత్యంతో ఏమీ ప్రయోజనం ఉండదు.
షడ్ దర్శనాలను ఆశాంతం అధ్యయనం చేసినా కూడా వివేచన లేనట్లయితే ఎటువంటి ప్రయోజనం లేదు. ఏకాంతంలో గోప్యంగా భగవంతుని కోసం విలపించాలి. మనకు అవసరమైనదంతా భగవంతుడే ప్రసాదిస్తాడు. ఈశాన్ ఒక ప్రాంతంలో ఒక పర్ణశాలను కట్టిస్తున్నాడు మాట. ఆ పర్ణశాల దేనికోసం అంటే భగవంతుని నామం స్మరించుకోవడానికి. రామకృష్ణులు ఆ విషయం గురించి ఎంతో ఆనందంగా అడుగుతున్నారు. పర్ణశాల కట్టడం పూర్తయిందా? విషయం ఏంటో తెలుసా? ఇటువంటి విషయాలు ఇటువంటి విషయాలు అంటే ఇక్కడ సాధన గురించిన విషయాలు అన్నమాట. మనం చేసిన మనం చేసే సాధనల గురించి. ఇటువంటి విషయాలు ఎంతవరకు ఇతరులకు తెలియకుండా చేస్తామో అంత మంచిది. సత్వగుణ ప్రధానులైన భక్తులు ఏకాంతంలోనో లేదా ఒక అరణ్యంలోనో లేదా అంతర్ముఖంగానో ధ్యానం చేస్తూ ఉంటారు. దీన్నే బెంగాలీలో రామకృష్ణుల వారు కోనే బోనే మొనే అంటారన్నమాట. కోనే అంటే ఏకాంతం అని, ఒక ప్రశాంతమైన ప్రశాంతంగా ఉండే ప్రాంతంలో ఏకాంతం అని అర్థం. వనే, వన్ అంటాం కదా, వన్ అంటే అడవి, వనం, వనం అంటే అడవి. దీన్ని బెంగాలీలో బోనే అని అంటారు. కోనే బోనే మోనే అంటే మన్, మన్ అంటే మనస్సు, మనస్సులో కానీ అంటే అంతర్ముఖంగా, అంటే ఒక ఏకాంతంలో కానీ లేదా వీలైతే అరణ్యంలోకి వెళ్ళి కానీ, లేదు అంటే ఏది కూడా వీలవ్వకపోతే మనస్సులోనే భగవంతుణ్ణి ధ్యానం చేసుకోవాలన్నమాట. కొన్ని సమయాల్లో ఈ సత్వగుణ ప్రధానులైన భక్తులు దోమతెర లోపల నుండి ధ్యానం చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ రామకృష్ణులు ఇవన్నీ చెప్పడంలో ఉద్దేశం, ఈ సత్వగుణం కల భక్తులు ఎప్పుడూ కూడా వారి సాధనలు చేస్తున్నట్టే బయట వారికి తెలియదు మాట. ఆ విధంగా తెలియకుండా చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయడమే మంచిదని చెప్తున్నారు. వీలైనంత వరకు మనం చేసే సాధనలు ఎవరికీ తెలియకుండా మనం చేయడం మంచిది అని ఇక్కడ చెప్తున్నారు అన్నమాట. అందరికీ నమస్కారం.